గ్యాదర్ అయినందుకు ఒక చిన్న
చెప్పండి, చెప్పండి.
చిన్న అవకాశం, ఒక చిన్న సాక్ష్యం చెప్పుకోవాలని చెప్పి ఆశపడుతున్నాను. అభిషేక పుట్టుక గురించి, యాక్చువల్లీ అభిషేక పుట్టుక గురించి మా వివాహమైన కొత్తలో మేము యాక్చువల్లీ ఏమనుకున్నామంటే, ఇప్పుడే మాకు పిల్లలు వద్దులే అని అనుకున్నాము యాక్చువల్లీ. ఎందుకంటే సంపాదన సరిగా లేదు, ఉద్యోగం సరిగా లేదు, అందుకని ఇప్పుడే పిల్లలు వద్దులే అని అనుకున్నాము. కానీ ఆశ్చర్య రీతిగా దేవుడు తన గర్భాన్ని తెరిచి కన్సీవ్ అయిన విషయం మీకు తెలిసిస్తారంట. అంతకుముందు చెప్పిన ఒక సాక్ష్యం. దాని తర్వాత ఏమైందంటే, ఇంకా సరే దేవుడు ఇస్తున్నాడు కదా, దేవుడు ఇస్తున్నాడు కదా అని చెప్పి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ దేవుని దగ్గర ఒక నిబంధన చేసుకున్నాను. దేవునిగా, ప్రభా నువ్వు నాకు మగపిల్లల్ని అయితే ఇచ్చినట్లయితే నేను ఆ మగపిల్లని నీ సేవకు అంకితం చేసుకుంటాను, నీ సేవకి అర్పించుకుంటాను అని చెప్పి. ఎందుకంటే నాకు చాలా ఆశ, చిన్నప్పటి నుంచి నాకు చాలా ఆశ దేవుళ్ళు ఏదైనా పని చేయాలి, దేవుళ్ళు వాడబడాలి అని. కానీ నాకు ఎప్పుడు అవకాశం దొరకలేదు, ఎప్పుడు అవకాశం దొరకలేదు. చాలా బాధ ఉంటుంది అది నాకు. కానీ ఆ అవకాశము అభిషేక్ రావాలని చెప్పి నేను దేవుని దగ్గర కోరుకున్నాను అన్నమాట. కానీ అభిషేక్ ఇంకా పుట్టలేదు. అప్పుడే కన్సీవ్ అయిందని తెలిసింది. అప్పుడే ప్రార్థన చేసుకున్నాను, ప్రభా నువ్వు నాకు మగ పిల్లని ఇచ్చినట్లయితే నేను ఈ పిల్లల ద్వారా నీ పనులు చేస్తానని చెప్పి, సేవ చేస్తానని చెప్పి. సరే ఒప్పుకున్నాను, ప్రార్థన చేసుకుంటున్నాను. మగ పిల్లడే కావాలని చెప్పి 4 months 5 months దాకా ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. 5th month ఏమైందంటే, దేవుడు ఒక విజన్లో దేవుడు ఒక మగ పిల్లోడు నా ఎదురు కళ్ళెదురు ఆడుకుంటున్నట్లుగా దేవుడు చూపించినాడు అనమాట. ఫిఫ్త్ మంత్లో నాకు కన్ఫర్మ్ అయిపోయింది ఇంక మగ పిల్లోడు పుడుతున్నాడు అని చెప్పి. ఇంకా ఆ పిల్లోని పేరు కోసం వెతకలాడటం స్టార్ట్ చేసినాను 5th మంత్లోనే. ఇంకా తల్లి గర్భంలోనే ఉన్నాడు. 5th మంత్లోనే పేరు వెతకడం స్టార్ట్ చేసినాను. 7th మంత్కి తన పేరు ఏం పెట్టాలో అనేది దేవుడు రివీల్ చేసినాడు నాకు. ఇంకా పిల్లోడు పుట్టలేదు, ఇంకా 7th మంతే, ఇంకా 2 months ఇంకా బ్యాలెన్స్ ఉంది పిల్లోడు పుట్టడానికి. 7th మంత్లో పేరు డిసైడ్ అయింది. అప్పటి నుంచి ఎదురు చూస్తా ఉన్నాం. అందరు ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెప్తా ఉన్నారు, లేదు ఆడపిల్లనే పుడుతుంది అంటే వాళ్ళ దీన్ని బట్టి చూసి అందరూ అంటా ఉంటారు అనమాట, ఆడపిల్లనే పుడుతుంది, ఇట్లా పుడుతుంది, ఇట్లా పుడుతుంది. లేదు నాకు ఖచ్చితంగా కన్ఫామ్ ఉంది మగ పిల్లోడే పుడతాడు, మగ పిల్లోడు ఇస్తాడు దేవుడు నాకు చూపించింది అని చెప్పి. ఆ పిల్లోడు పుట్టక 10 రోజుల ముందు ఆ పిల్లోడు ఉండే కలరు, రంగు, ఆ పిల్లోని కళ్ళు ఎట్లున్నాయి, ఆ పిల్లోడు వెంట్రుకలు ఎట్లున్నాయి, కలర్ ఎట్లున్నాయి, మొత్తం దేవుడు చూపించాను అనమాట విజన్.
దేవుడు విజయంలో చూపించింది. ఇంకా అక్కడికి నేను పోలేదు, డెలివరీ అయింది. ఇంకా నేను ఆన్ the way ట్రావెలింగ్లో ఉన్నాను. అక్కడ మా బంధువులకు చెప్పినాను, నేను వచ్చేంత వరకు వెయిట్ చేయండి, ఎవరు చూడకంటారు అంటే మేము అంతవరకు మేము ఆగలేము, మేము చూసేస్తాము అని అన్నారు. సర్లే చూసుకోండి, నేను నా కొడుకు నేను ఆల్రెడీ చూసినాను, ఇట్లా ఉన్నాడు చూడండి అని చెప్పి వాళ్ళకి అన్నీ చెప్పినాను అన్నమాట. వాళ్ళు ఆశ్చర్యపోయింది, ఇది ఎట్లా జరిగింది, మేము ఇక్కడున్నాము, మేము ఇంతవరకు చూసిన వాళ్ళం, మాకేం ఇది కాలేదు, నువ్వు ఎట్లా చెప్పగలిగినావు అంటే దేవుడు నాకు ఆల్రెడీ చూపించిండు, దేవుడు నాకు ఆ పిల్లోడు పుడతాడని చెప్పి చూపించిండు, ఈ రంగులు ఉంటాడని చూపించిండు, కళ్ళు ఏ విధంగా ఉంటాయని చూపించిండు అని చెప్పి మొత్తం చెప్పినాను అనమాట. ఈ పిల్లోడు పుట్టడం కూడా, పుట్టిన తర్వాత కూడా 3 రోజులు ఫస్ట్ నేను చూడలేదు పిల్లోడు.
అంటే డేంజర్ జోన్ లో ఉన్నాడు అనమాట.
ఉమ్మ నీరు తాగి తను వేరే హాస్పిటల్ ఉన్నాడు అనమాట. యాక్చువల్లీ నేను పోయినప్పుడు పిల్లోడు లేడు అక్కడ, వేరే హాస్పిటల్ ఉన్నాడు అనమాట. వేరే హాస్పిటల్ ఉన్నాడు, నేను మటుకు తల్లి దగ్గరనే ఉన్నాను. ఏంటంటే నా కొడుకు తిరిగి వస్తాడు నాకు అక్కడ, ఎందుకంటే దేవుడు నాకు చూపించిండు, విషయం చూపించింది అన్న విశ్వాసంతో నేను తల్లి దగ్గరనే ఉన్నాను. 3 రోజుల తర్వాత సేఫ్గా పిల్లోడి దగ్గరకు వచ్చింది అనమాట.
మదరో బేబీయో ఇద్దరిట్లో ఎవరో ఒకరు అని చెప్పినారు. సో దేవుడు చెప్పిండు అద్భుత రీతి ఇస్తా అని చెప్పి వాగ్దానం చేసిండు.
ఇస్తా అని చెప్పి వాగ్దానం చేసిండు.
వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. ఆ విశ్వాసంతో ఉన్నాం. దేవుడు మరలా సేఫ్గా మా దగ్గరికి తీసుకొచ్చి తన కుమారుని అప్పగించిండు.
5వ నెలనే చూపించిండు, 7వ నెల పేరు ఫిక్స్ చేసిండు. ఇంకా పుట్టడానికి ఒక నెల ఉందనగా అప్పుడే బేబీ ఎట్లా ఉన్నదో కూడా చూపించిండు. దాని తర్వాత తెచ్చి మా పెళ్ళెదురుగా పెట్టిండు దేవుడు.
మా అన్న వాళ్ళు ఆశ్చర్యపోయినారు. అన్న వాళ్ళు ఫస్ట్ చూసినారు.
అందరూ
చూసిన వెంటనే తను ఈ పోలికలు ఉన్నారంటే అవును అదే పోలికలు ఉన్నారు, నీకెట్లా తెలుసు అని చెప్పి మా అన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు దేవుని యొక్క గొప్పతనాన్ని వెల్లడిపరిచే అవకాశం వచ్చింది.
గొప్పతనాన్ని అందరు తెలుసుకున్నారు అనమాట. అంతవరకు ఎవరు నమ్మేటోళ్ళు కాదు. ఏందిలే ప్రేయర్, ఏందిలే దేవుడు, ఏందిలే అది ఇది అనుకుంటుంటారు. ఆ సాక్ష్యం చెప్పిన తర్వాత, అది విన్న తర్వాత మా అత్తగారి సైడ్లో చాలా మంది మనకు విశ్వాసం కొనుక్కొచ్చింది అన్నమాట. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించింది.